నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. ఇంటి నివేశన స్థలాల పట్టాలు ఇచ్చారు, కానీ హద్దురాలను ఏర్పాటు చేసి ఎవరి స్థలాలను వారికి కేటాయించాలని పట్టాదారులు ఇంటి నివేశన స్థలాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీ Bommayipally 11వ వార్డులో 118వ సర్వే నెంబర్లో ఎన్నికల ముందు ఇచ్చిన పట్టాలకు నివేశన స్థలాలు కేటాయించాలని లబ్ధిదారులు కోరారు. ఇదే విషయంపై గతంలో ఎన్నోసార్లు స్థానిక తహసీల్దార్ను కలిసినా ఎలాంటి స్పందన లేదని వాపోయారు. వెంటనే పేదలమైన తమకు ఇచ్చిన పట్టా ఆధారంగా ఇండ్లు నిర్మించుకునేందుకు నివేశన స్థలాలు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు.
రైట్, ఓకే, సప్లై గురించి.
Bommayipally 11వ వార్డు చింతలపెంటను సిపిఐ పార్టీ కార్యదర్శిగా మాట్లాడుతున్నా నేను. 118 సర్వే నెంబర్లో గతంలో 68 ప్లాట్లు మంజూరు చేసి గవర్నమెంటే ఎంఆర్ఓ గారు సర్టిఫికెట్లు ఇచ్చిర్రు. అవి ఇచ్చి కూడా 6 మంత్ అవుతుంది. అయినా కూడా మాకు కడీలు వేస్తలేరు, మాకు కబ్జా చూపిస్తలేరు, చూసి నెంబర్లు వేస్తలేరు.
నెంబర్లు ఇస్తారు.
అదేమన్నా అంటే ఎమ్మెల్యే గారు ఆపమంటారు, అక్కడ పైనుంచి ఒత్తిడి ఉందని చెప్పి ఇప్పుడు ఉన్న ఎంఆర్ఓ తప్పించుకోవడం జరుగుతుంది. మేము 2 ఏళ్ల కాడి నుంచి మేము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నాలు చేసినాము. అన్నీ చేసి సర్టిఫికెట్లు ఇచ్చిన తర్వాత మమ్మల్ని ఆపి పేదలను ఇల్లు కట్టుకోకుండా గుడిసెలు వేయకుండా ఇప్పుడు ఎంఆర్ఓ ఆర్ఐ ఫోన్ చేసి మీరు ఆపాలి అని చెప్పి మమ్మల్ని డిమాండ్ చేస్తుర్రు. అది ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల జరుగుతుందా మరి ఎందుకో ఏం కథో మాకు తెలుస్తలేదు. ఈ పేదలందరినీ పొట్టగొట్టి ఇప్పటి వరకు 30 ఏళ్ళ నుంచి కొట్లాడిన ప్లాట్లను ఇవాళ 68 ప్లాట్లకు కుదించి పేదలకు ఇచ్చిన తర్వాత ఇవాళ పేదలు రానియకుండా ఇవాళ అధికారులు అడ్డుపడుతున్నారు. దాన్ని ప్రభుత్వం పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం.
భువనగిరి పట్టణం కింద 11వ వార్డు మాది Bommayipally. నా పేరు పూషాలు, ఎస్సీ కాలనీ మాదిగా వ్యక్తిని నేను. మాకు ఒక సంవత్సరం కింద గవర్నమెంట్ నుంచి 68 మందికి పట్టా సర్టిఫికేట్లు 118 సర్ నెంబర్లో ఇచ్చారు. ఇటు భూమిని శ్రీనివాసరెడ్డి అనే ఒక రైతు దగ్గర దాదాపు 2 సంవత్సరాల నుంచి కొని అది మాకు ఇచ్చి మాకు 118 సర్ నెంబర్లో 68 ప్లాట్లు చేసి లేఅవుట్ చేసి ఒక సంవత్సరం కింద సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. ఆ సర్టిఫికేట్లు ఇచ్చినాక కూడా తర్వాత ఏంటంటే ఆ సర్టిఫికేట్ల ప్రకారంగా మాకు ఇక్కడ వచ్చి చూస్తే బాగా లేఅవుట్ ప్రకారంగా కడీలు నాటలేదు, ఆ కడీలకు నెంబర్ లేదు. నెంబర్ వైజ్గా మేము ఎక్కడ దానికి అక్కడ చూసుకొని కట్టుకుందాం అనేసరికి ఈ ప్రాబ్లం ఉంది మాకు, ఇది ఏంది దీని ప్రాబ్లం దాన్ని మాకు క్లియర్ కావాలని చెప్పి ఎంఆర్ఓ గారిని దాదాపు ఒక 3 సార్లు 4 సార్లు కలవడం జరిగింది. ఎంఆర్ఓ గారు ఫస్ట్ మీరు పూరి మీరు మేము అంతా లేఅవుట్ చేసిందే దాని ప్రకారం చేయరని ఒక మాట కూడా చెప్పిండు. చెప్పినాక తర్వాత కూడా మళ్ళీ మేము కాదు సార్, ఇప్పుడు మేము చేయాలనుకుంటే మాకు మీ గవర్నమెంట్ నుంచి మీకు ఇంజనీర్ పంపించేసి ఎక్కడెక్కడ కడీలు చూపించేసి ఆ కడీలకు నెంబర్ చేస్తే మాకు క్లియర్ ఉంటుంది, లేకపోతే ఓళ్ళు ఓళ్ళు పోయి మళ్ళీ లేని అక్కడ న్యూసెన్స్ అవుతుంది, ఇది కరెక్ట్గా కాదా సార్ అంటే అయినాక నేను సర్వేయర్ పంపుతా అని చెప్పేసి దాదాపుగా ఒక 6-7 నెలల నుంచి 8-9 నెలల నుంచి కాలయాపన చేసుకుంటా దాన్ని కడీలు నాటడం లేదు, దానికి నెంబర్ వేయడం లేదు, ఇక్కడ ప్లాట్లు ఎక్కడెక్కడ చేయడం లేదు. దీని ఏంది పరిస్థితి ఇంతవరకు ఇది మాకు ఇది అన్యాయం ఏంది అని చెప్పేసి మేము క్లియర్ అదని సరే మేము అంతా కూర్చొని మాకు ఇల్లు లేని ఇక్కడ పేదలు చాలామంది, ఇక్కడ ఇల్లు లేని పేదలు కిరాయి ఇళ్ళు ఉండడం కానీ ఇల్లు లేక అవస్థ కానీ వర్షాకాలంలో పిల్లలతోని వాళ్ళు చాలా అవస్థ పడుతూ ఉన్నాము. ఇల్లు మరి ఎట్లా చేసి కట్టుకుందాము, మరి మనం ఉన్న కాడికి మనం చూసి మనకు సర్టిఫికేట్ వచ్చినాయి కదా, సర్టిఫికేట్ ప్రకారంగా మనం ఎవరంతా గుడిసెలు వేసుకుందాము అని చెప్పేసి మేము ఆలోచన చేసి ఇక్కడ అందరు రావచ్చు గుడిసెలు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ప్రయత్నం చేస్తుంటే దీనిలో భాగంగా ఎంఆర్ఆర్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు మీరు గుడిసెలు వేయొద్దు, మీరు గుడిసెలు వేస్తే మేము పోలీసులు పంపుతాము, దీన్ని ఆపురి మీరు వేయొద్దు అని చెప్పడం ఎంతవరకు న్యాయం అది? అట్లా అనుకున్నప్పుడు మా సర్టిఫికేట్ ఇవ్వడం ఏంటి, దాన్ని ఆపడం ఏంటి, దాని కారణాలు కూడా చెప్పాలి కదా. ఒక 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 పక్కనేమో ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మాకు సర్టిఫికేట్లు ఇస్తారు, ఇంకో తరపు నుంచి ఆపమని చెప్తారు. అది గవర్నమెంట్ ఇవ్వడం ఏంది, గవర్నమెంట్ ఆపడం ఏంది, దీనికి కరెక్ట్ కారణాలు ఏంది మాకు అర్థమవుతుంది. దీన్ని కరెక్ట్ మాకు ఇమీడియట్లీ దీనికి న్యాయం చేసి మాకు ఇమీడియట్లీ ఈ సర్టిఫికేట్ల లేఅవుట్ ప్రకారంగా కడీలు నాటి దానికి నెంబర్లు వేసి దాన్ని మాకు ఎక్కడెక్కడ మాకు సర్టిఫికేట్ ప్రకారం మాకు అన్ని చూపించేసి దానికి ఇప్పుడు ఒక సైడ్ గవర్నమెంట్ కూడా ఇందిరమ్మ ఇళ్ళ కింద మాకు 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టిస్తా అంటా ఉంది, భూమి కొనిస్తా అంటుంది. ఇంకా కొనియడం కాదు, ఆల్రెడీ ప్రభుత్వం ఇక్కడ కొని చేసి రెడీ ఉన్న భూమిని మాకు 5 లక్షల రూపాయలు ఇల్లు ఇచ్చి ఆ ప్లాట్కు కట్టుకుంటే మేము అందరం కట్టుకొని ఉండడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ గవర్నమెంట్కు అదే ప్రాసెస్ ఉంది కాబట్టి దీనికి న్యాయం చేయాలని చెప్పేసి మేము అంతా అదే మా డిమాండ్, మా ఆశయం. దాన్ని దీనికి మాకు దాన్ని న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతాము.
Bommayipally అండి. ఒక 25 ఇయర్స్ నుంచి నేను కిరాయి ఇంట్లోనే ఉంటున్నా, నాకు ఇల్లు లేదు. ఇక్కడ ఇచ్చి మాకు ఒక 6 మంత్ అవుతుందండి పట్టాలు ఇచ్చి. ఎంఆర్ఓ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కలిసి ఇచ్చారు మాకు. ఇప్పుడేమో మళ్ళీ పట్టాదారు ఆపుతున్నాడు. దాన్ని కొంచెం పట్టించుకొని ఎమ్మెల్యే గారు, ఎంఆర్ఓ గారు మాకు ఇల్లు కట్టియాలని కోరుచున్నాము.
అద్దురాలు నాటించి
అద్దులు కడీలు నాటించి మాకు నెంబర్లు వేసి ఎవరి ప్లాట్లు వాళ్ళకి చూపించాలని కోరుచున్నాము.
కడీలు నాటాలి, నెంబర్లు వేయాలి, దానికి
కోరుకుంటున్నాం. మాకు ఇండ్లు కావాలి. భర్త ఉన్నోళ్ళు ఉండ్రు, భర్త లేని వాళ్ళు ఉండ్రు, పిల్లలు కానీ భూమి మీద వేసిపోయిండ్రు, వాళ్ళకి ఏమీ లేదు. దయచేసి మాత్రం మాకు ప్లాట్లు కావాలి. ఎవరి వాళ్ళకి వచ్చి ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ వచ్చి మాకు చూపించుకోవాలి.
ఇల్లు కట్టియాలి.
నెంబర్లు వేయాలి, కడీ లేక నెంబర్లు వేయాలి.
మాకు ఇండ్లు కట్టియాలి.
ప్లాట్ కాగితాలు ఇచ్చిరా?
కాడీలు ఇచ్చిండ్రు సార్,
ఎప్పుడు ఇచ్చిరా?
ఎంఆర్ఓ ఇచ్చిండు.
ఏం లేదు, నాకు ఇల్లు కట్టియాలి. నాకు ఎవరు లేరు, కొడుకులు లేరు, ఎవరు లేరు.